హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కింద కమెంట్లో చెప్పండి. ఈరోజు నేను ఒక రొటీన్ బ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటా. ఇది వచ్చేసి ఈవినింగ్ అంటే 4 అలా స్టార్ట్ చేశానండి. డిన్నర్ వరకు బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. చూసేయండి. ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే మన ఛానల్ ఒకసారి కంటెంట్ చూసి నచ్చితే డైలీ వాచ్ చేయండి. అలాగే వీడియోస్ కనుక మీకు నచ్చుంటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. ఈరోజు ఏంటంటే ఈవినింగ్ మొదలు పెట్టాను అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ కొంచెం ఇంట్లో అంతా ఒకసారి క్లీనింగ్ అని మొదలు పెట్టుకున్నా. జస్ట్ డైలీ క్లీనింగ్స్ అనమాట. వీటికి మనకు పెద్ద సమయం ఏం పట్టదండి. ఒక 10 to 15 minutes మనం కేటాయించామంటే ఆటోమేటిక్గా ఇల్లు అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇవన్నీ నేను బేసిక్గా పిల్లలు వెళ్ళగానే మార్నింగే చేసుకుంటాను. బట్ ఈరోజు ఏంటంటే నేను బయటికి వెళ్ళున్నాను అనమాట. నాకు కుదరలేదు, అలా సడన్గా <laughs> వెళ్ళిపోయాను కదా. కొంచెం ఎక్కడివక్కడ ఉండేసరికి అన్నీ కూడా కొంచెం సోఫా కవర్స్ అటు ఇటుగా ఉన్నవి. పిల్లలు ఏంటంటే ప్రతిరోజు ఒకేలా పెట్టమంటే ఉంచరు కదండి. వాళ్ళు ఎక్కడివక్కడ వాళ్ళ హడావిడి మీద వాళ్ళు వెళ్ళిపోతుంటారు. ఇంకా అలా ఎక్కడివక్కడ ఉంటాయి. కొంచెం అవన్నీ అలా సెట్ చేసేసుకుంటే కొంచెం హాయిగా ఉంటుంది. ఇంకా టీపై మీద ఇవాళ ఉర్లి లాంటిది ఏం పెట్టుకోలేదు, మళ్ళీ ఇంకా తర్వాత పెట్టుకుందాంలే అని చెప్పి ప్రెజెంట్ అలా పెట్టేశాను అనమాట. ఇంక ఈవినింగ్ టైంలో ఏంటంటే ఇక్కడ ప్లాంట్స్కి వాటరింగ్ చేస్తున్నా. ఇవన్నీ కూడా గుమ్మం దగ్గర ఉన్న ప్లాంట్స్ అండి. బేసిక్గా పైన ఏంటంటే వర్షం పడుతూ ఉంది కదా, ఆ పైన మొక్కలకి వాటర్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. కంటిన్యూస్గా ఒక 4 డేస్ వర్షాలు పడడం వల్ల బాగా పచ్చగా, ఇంకా అలాగే మట్టంతా కూడా మెత్తగా ఓకే బాగానే ఉంది. ఇంకా అక్కడ వాటరింగ్ చేయాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ మాత్రం చెప్పాను కదా, ఒక 4 డేస్ అక్కడ ఎలా అయితే ఇవ్వలేదు సేమ్ ప్రాసెస్ అనమాట. ఇక్కడ కూడా నేను పట్టించుకోలే. వెదర్ ఎలాగో చల్లగా ఉంది కదా, వాతావరణంలో తేమ ఉన్నప్పుడు మనకు ప్లాంట్స్కి వాటరింగ్ చేయకపోవడమే మంచిది. అప్పుడప్పుడు అలా వాటిని కూడా ఉంచాలన్నమాట. ఇంకా ఇదిగోండి తమలపాకు, ఎంత ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుందో ఇలాంటివి చూస్తూ ఉంటే. మంచిగా ఉన్నాయన్నమాట, హెల్దీగా. ఇంకా ఏంటంటే ఎంత జాగ్రత్తగా మొక్కలకి వాటరింగ్ చేసినా కింద అటు ఇటుగా వాటర్ అనేవి పడుతూనే ఉంటాయి కదా. బేసిక్గా ఇది గ్రానైట్ కానీ టైల్స్ కానీ వాటర్ పడ్డాయంటే మనకు ఆ వాటర్ మార్క్స్ అనేవి సరిగ్గా తెలియదు. పొరపాటున జారిన అలాంటి ప్రమాదాలు అనేవి జరగవచ్చు. అందుకని చెప్పి పిల్లలు వచ్చే టైం కదా, అంత గబగబా వాళ్ళు హడావిడిగా వచ్చేస్తూ ఉంటారని చెప్పి సరే ఇంకా ఇదంతా కూడా ఒకసారి మాప్ అనేది పెట్టేస్తున్నా. ఒక 2 టైమ్స్ అలా పెట్టానండి. అంటే మట్టి అదా అంతా ఏం తుళ్ళేం పడదు, కానీ ఆ వాటర్ అయితే ఉంటుంది కదా, ఆ మొక్కల పైన ఉన్న డస్ట్ వాటర్ అంతా పడి ఉంటుంది కాబట్టి ఒకసారి అలా తుడిచి ఒక చిన్న ముగ్గు, ఈవినింగ్ ఎలాగో దీపారాధన చేసుకుంటాను కాబట్టి ఇంకా అందుకు. ఉదయాలు ఏంటంటే ఎలాగో నేను <laughs> 7 కల్లా పూజ అయిపోతుంది, ముగ్గులు పెట్టుకోవడం అంతా అయిపోతుంది. సో ఏం లేదండి, కొంచెం ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటూ కొంచెం క్లీనింగ్ హ్యాబిట్స్ అనేవి ఉంచుకున్నామంటే ఇల్లు ఎప్పుడూ అందంగా నీట్గా అనిపిస్తుంది. ఎలాగో ఇల్లు ఊడ్చాను కదా, అలాగే బయట కూడా మాప్ పెట్టేశాను.
ఇలా ఉందన్నమాట మెయిన్ ఎంట్రన్స్ అయితే. ఇంకా ఇప్పుడు ఏంటంటే కొంచెం ఇంట్లో పనులు ఉన్నాయి, అలాగే కిచెన్లో అది కొంచెం క్లీనింగ్ ఉంది. క్లీనింగ్ అంటే హెవీ ఏం కాదండి, రీసెంట్ డేస్లోనే డీప్ క్లీన్ అది చేసుకున్నా. బట్ ఏంటంటే చిన్న చిన్నగా బాటిల్స్ అనేవి ఖాళీ అయిపోయాయి కదా, మొన్న గ్రాసరీస్ తెచ్చుకున్నప్పుడు ఏవి నింపుకోలేదన్నమాట. ఇంకా అదొక పని ఉంది. ఇటువైపున ఏంటంటే ఫస్ట్ నాకు గరం మసాలా, ధనియా పౌడర్ అది అయిపోయింది, అది ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నా. నేను ఎక్కువగా ప్యాకెట్ ఐటమ్ ఏం తీసుకోనండి, అంటే మసాలాలు అలాంటివి ఏమీ బయట నుంచి తెచ్చుకోను, ఇలాంటివన్నీ ఇంట్లోనే చేసుకుంటాను. ఇక్కడ ఏంటంటే కొంచెం లవంగాలు, ఇలాచీ, షాయి జీరా, అలాగే ధనియా, ఇవన్నీ కూడా స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు అన్నీ చిన్న చిన్న క్వాంటిటీ మీరు చూసారుగా వీడియోలో, అవన్నీ కూడా లైట్గా రోస్ట్ చేసుకున్నాను. అలా పొగలొచ్చేంతలా చేయకూడదు, అంటే రంగు అనేది మారిపోతుంది, అంత బాగుండదు. ఇలాచీ, లవంగా ఎక్కువ క్వాంటిటీ, మిగతావంతా కొంచెం తక్కువ అనమాట. ఇంకా అలా ఒక ప్లేట్లోకి తీసి పెట్టానా, మళ్ళీ వెంటనే సేమ్ కడాయిలో ధనియాలు కూడా వేసేసుకున్నా. వీటిలోకి చాలా తక్కువ వేస్తానండి, అంటే మనం గరం మసాలా అనేది ప్రతి కర్రీలో వాడం కదా, అలాగే ధనియా పౌడర్ కూడా కొన్ని కర్రీస్కి వాడతాము. అందుకని ఇక్కడ కొంచెం ఇలాచి, కొంచెం లవంగా, ఒక్క చెక్క దాల్చిన చెక్క ఇది మాత్రం వేసుకున్నాను. ధనియాలు అనేవి నీట్గానే ఉన్నాయండి, ఇందులో ఎలాంటి డస్ట్ అది ఏం లేదు, అందుకని నేనేం చూడకుండా డైరెక్ట్గా వేసేసాను అనమాట. ఇలా కలిపేటప్పుడు మళ్ళీ ఒక్కసారి చెక్ చేస్తూ ఉంటాను. ఇంకా బాగానే ఉన్నాయి నీట్గా. అవి అలా వేయించి పక్కన పెట్టేసా, చల్లారుతాయి కదా అని చెప్పి. చల్లారిన తర్వాత కూడా నేను బాటిల్లో స్టోర్ చేసేటప్పుడు వెంటనే చేయనండి. ఇంక ఇక్కడ ఏంటంటే ఇదిగో గ్రాసరీస్ అవి ఫిల్ చేయాలి కదా, ఆ ప్లేస్ అంతా కూడా ఒకసారి కౌంటర్ అది క్లీన్ చేస్తున్నా. ఇవన్నీ మనము ఏంటంటే ఆల్రెడీ క్లీన్ చేసి ఉన్నా కూడా మాకు యూటిలిటీ డోర్ అనేది ఓపెన్ ఉంటుంది కాబట్టి డస్ట్ అనేది తెలియకుండానే వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ నేను మార్నింగ్ పనులు అవి అయిపోయాక క్లీన్ చేసి వెళ్ళిపోయాను కదా, మళ్ళీ ఇప్పుడు ఇలా చేయి పెట్టి అలా తుడిస్తే వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పి ముందే ఒకసారి అలా క్లీన్ చేసి ఇక్కడ గ్రాసరీస్ అనేవి ఫిల్ చేసుకుంటున్నా. నేను ఎక్కువగా ఇలాంటి జార్స్ అలా ఏం కొననండి పెద్దగా, వీటికి నాకు ప్రైస్ పెట్టడం ఎందుకో ఇష్టం ఉండదు. ఇవి ఎప్పుడో లాంగ్ బ్యాక్ మా పిల్లలు చంటి పిల్లల్లా ఉన్నప్పటి నుండి హనీ బాటిల్స్ అనమాట. ఇంతకు ముందు కూడా మీతో షేర్ చేశాను. సో నాకు ఇవి బాగుంటాయి, మంచిగా అనిపిస్తుంది, బయటకు అలా కనబడుతుంది. పెద్దగా నేమ్స్ అవి రాసుకోవాలి, లేబుల్స్ అంటించాలి, అదంతా పని ఏమి ఉండదు. ఇలా ట్రాన్స్పరెంట్గా ఉండడం వల్ల ఎందులో ఏమున్నాయి అలాగే ఎంత క్వాంటిటీ అయిపోయాయో కూడా క్లియర్గా తెలుస్తుంది. పప్పులన్నీ ఒక బాటిల్స్లో, ఇంకా ఇక్కడ ఏంటంటే కొన్నిట్లో ఉన్నాయి, కొన్ని ఏంటంటే లేవన్నమాట. అలానే ఇదిగో ఓట్స్ ఇక్కడ, అలాగే చనా ఇవన్నీ కూడా నింపేసుకుంటున్నా. నేను పెద్దగా ఒకవేళ కొన్నా కూడా హై ప్రైస్లో పెట్టి తీసుకోను, డీమార్ట్కి వెళ్ళినప్పుడల్లా ఒకటి ఒకటిగా జమాయించుకుంటుంటా. ఇవేంటంటే జామ్ బాటిల్స్ అనమాట. ఎలాగో కాంచ్ బాటిల్సే కదా, వీటిని పడేసి మళ్ళీ కొత్తగా పింగాణివి మళ్ళీ కాంచు ఎందుకని చెప్పేసి వీటిని కూడా అలాగే వాడేస్తూ ఉంటా. ఇంక ఇవన్నీ ఏంటంటే ఫిల్ చేసేసి పెట్టేస్తున్నాను. బాటిల్స్ అన్నీ కూడా ఖాళీ అవ్వగానే వెంటనే కడిగేసి పెట్టేస్తానండి. కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత వీటిని నేను మళ్ళీ ఆర్గనైజ్ చేసుకుంటున్నా. సో నాకు ఎక్కువగా ఉపయోగం ఉండేవి ముందుకు ఉండేలాగా, ప్రతిరోజు యూజ్ లేదు అనిపించే కొంచెం బ్యాక్ సైడ్ అలా పెట్టుకుంటూ ఉంటాను. అలాగే పిల్లల కోసం ఏమైనా హోమ్ మేడ్ స్నాక్స్ అవి ఉంటే కూడా ఇలా ఎదురుగుండా పెట్టేస్తాను అనమాట. సో ఇలా అక్కడ వర్క్ అంతా కంప్లీట్ అయింది. ఇదేంటంటే నాకు గట్టు పక్కన ఉంటుందన్నమాట, చిన్న క్యాబిన్. ఆ ప్లేస్లో ఇప్పుడు ఇంతకుముందు పప్పులు అవి పెట్టాను కదా, వాటిని అనేవి ఆర్గనైజ్ చేసుకుంటున్నా. ఆ ప్లేస్లో అంతా కూడా ఒకసారి కవర్ అనేది మార్చాను. షెల్ఫ్ లైనర్స్ అనేవి నేను డీమార్ట్ నుండి తెచ్చుకునే ఉన్నాయిగా, అదే పెట్టుకుంటానండి. అండ్ ఈ ప్లేస్లో ఇవి మాత్రమే సెట్ అవుతాయి అనిపిస్తుంది, అందుకని వీటిని ఇక్కడ పెట్టేస్తూ ఉంటాను. ఇంకా జీలకర్ర, ఆవాలు అవన్నీ ప్రతిరోజు ఉపయోగం అయ్యేవి సపరేట్గా పెట్టుకుంటాను అనమాట. ఇంకా అదే పనిగా రోజు యూజ్ లేవు కాబట్టి అలాగా. ఇంకెలాగూ పైన మనకి గ్లాస్ ఉంది కదా, అదంతా కూడా ఒకసారి క్లీన్ చేసేసాను. అలాగే ఇందాక ధనియా పౌడర్ అలాగే గరం మసాలా అవి చేశాను కదా, వాటిని సపరేట్ సపరేట్ జార్స్లో గ్రైండ్ చేశాను అనమాట. గరం మసాలా ఏంటంటే కొంచెం క్వాంటిటీ కదా, చిన్న మిక్సీ జార్లో వేసుకున్న. ధనియా పౌడర్ ఏమో పెద్ద జార్లో. ఇందులో చాలా బాగా వస్తాయండి పొడులు కానీ, అలాగే నేను దోశ పిండి కొంచెంగా ఉంటే కూడా ఇందులోనే పట్టేస్తాను. ఇంకా దీన్నంతా కూడా నేను ఇప్పుడు బాటిల్లో స్టోర్ చేస్తున్నా. వెంటనే గ్రైండ్ చేయగానే ఎందుకు వేయను అంటే మోటార్ రన్ అయ్యేటప్పుడు హీట్ అనేది రిలీజ్ అవుతుంది. సో దానివల్ల ఏంటంటే మనం గ్రైండ్ చేసిన ఐటెం కొంచెం వేడిగా ఉంటుంది. అందుకని మనం వేడి వేడివి గ్రైండ్ చేయకూడదు. అలాగని గ్రైండ్ చేసిన వెంటనే బాటిల్లో కూడా స్టోర్ చేయకూడదు. కొంచెం కూల్ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం ఇలా ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుంది. ధనియా పౌడర్ అనేది చాలా డేసే వస్తుందండి. నేను ఇప్పుడు ఈ బాటిల్ ఫిల్ చేయగా ఇంకొక కొంచెం మిగిలిపోయింది. సో దాన్ని ఏంటంటే మళ్ళీ ఇంకొక ఎక్స్ట్రా బాటిల్లోకి నేను పంపించుకున్నాను. అంటే ఎక్కువగా మిగిలింది అనుకోండి, దాన్ని నేను ఏం చేస్తానంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తా. అంటే ఏం పాడవదు, కాకపోతే అరోమా అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. అందుకని అలాగా. ఏదైనా ఇలాంటివి ఫిల్ చేసేటప్పుడు కింద పడి మళ్ళీ మెస్సీ అవ్వకుండా ఒక ప్లేట్ అనేది పెట్టుకున్నామంటే ఇలాగా ప్లేట్లో ఉండిపోతుంది. సో నేను మళ్ళీ నెక్స్ట్ బాటిల్లో స్టోర్ చేసేటప్పుడు అందులో దాన్ని నేను యాడ్ చేస్తానన్నమాట. ఇది ఏంటంటే ఇప్పుడు జీలకర్ర మెంతుల పొడి, ధనియా పౌడర్, గరం మసాలా, మిరియాల పొడి ఇలాంటివి, అంటే పుట్నాల పొడి, అలాగే నువ్వుల పొడి, పల్లీ పొడి ఇవన్నీ కూడా ఇంట్లోనే చేస్తాను. సో ఏవి ఎందులో ఉన్నాయి అనేది బయటకు కనబడుతుంది, బట్ ఒక్కొక్కసారి మనకు హడావిడిలో ఉంటాం కదా, సో అవి తెలుసుకోవడం కోసం అని చెప్పేసి ఇక్కడ నేను నేమ్స్ అనేవి రాసి ఇలా లేబుల్ కింద అంటించేస్తున్నా. సో ట్రాన్స్పరెంట్ ప్లాస్టర్ ఉంటుంది కదండి, దాన్ని ఇలాగా అంటించామంటే ఇలాగే ఉండిపోతుందన్నమాట. మళ్ళీ నేను బాటిల్ కడిగినా కూడా కొంచెం అది తడవకుండా చూసుకుంటా. మళ్ళీ ఇంకా ఒక్కసారి తప్పించి ఇంకొకసారి యూస్ చేసేటప్పుడు మాత్రం ఆ స్టిక్కర్ తీసేసి మళ్ళీ కొత్తది ఒకటి అంటించేస్తానమాట. అందులో ఏం వేస్తున్నానో దాన్ని బట్టి. గరం మసాలా ఎక్కువగా నాన్ వెజ్ కర్రీస్కి, ఏదైనా మసాలా కర్రీస్కి యూజ్ అవుతుంది. సో దీనికి ఏంటంటే కొంచెం తక్కువే చేస్తాను, ధనియా పౌడర్ లాగా మరీ ఎక్కువేం చేయను.
వీటిని ఇంకా స్టవ్ గట్టు ఆపోజిట్లో కబోర్డ్ ఉంది కదండి, అందులో పెట్టుకుంటాను అనమాట. సో ఇవి ఎదురుగుండా ఉంటాయి. ఒక్కోసారి మా హస్బెండ్ కూడా వంట చేస్తూ ఉంటారు. నేను ఏదైనా బిజీ వర్క్స్లో ఉన్నా తను ఈజీగా కనుక్కోగలుగుతారని చెప్పి అలా లేబుల్స్ కూడా అంటించాల్సి వస్తుంది. ఈ గ్లాసెస్ అన్నీ ఒకసారి అలా వైప్ చేసేసాను, ఏదైనా జిడ్డు ఇంకా అలాగే దుమ్ము లాంటివి ఉంటుంది అని చెప్పేసి. ఇక్కడ అలాగే డిన్నర్ కోసం అయితే ఇవాళ సింపుల్గా రైసే పెడుతున్నాను. అందులోనూ కొత్త బియ్యం అయ్యేసరికి కొంచెం వాటర్ అనేవి చూసి వేసుకోవాలండి. నార్మల్గా అంటే ఎప్పుడు రఫ్గా అంటే పాత బియ్యం అలాంటివి అయితేనేమో అంతకంత అంటే ఒకటికి 2 వాటర్ వేసుకోవచ్చు, కానీ కొత్త బియ్యంకి కొంచెం తక్కువ వేసుకోవాలన్నమాట ఎసరు. అవి బాగా నానబెట్టేసి వండేస్తున్నాను. ఇటువైపునేమో కర్రీ చేస్తున్నా. ఇది చాలా బాగుంటుందండి వంకాయ పచ్చికారం కర్రీ, రొట్టెకి కానీ రైస్కి కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే ఆనియన్ తాలింపుకి వేసేసి కొంచెం పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలాగే కొంచెం జీలకర్ర, అవి 3 గ్రైండ్ చేసేస్తాను. వెల్లుల్లి వేగగానే అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ అంతా కూడా వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇది ఘాటు వచ్చేస్తుంది ఆయిల్లో వేయగానే, కొంచెం చూసుకొని వండుకోవాలి. అది అలా ఫ్రై అవుతూ ఉంటే ఎక్కువ టైం మనం స్టోర్ చేయడానికి ఉండదు కదా వంకాయ ముక్కలు, లేదంటే కండ్రొచ్చేస్తాయి అన్నమాట. అందుకని చెప్పి అప్పటికప్పుడు కట్ చేసి సాల్ట్ వాటర్లో కొన్ని వేస్తున్నాను. కొన్ని ఏంటంటే ఇలా కట్ చేసినవి డైరెక్ట్ ఇంకా ఆయిల్లో అందులో వేసేస్తున్నాను అనమాట కర్రీలో. మరీ చిన్నగా కాకుండా ఇలా మీడియంగా స్లైస్ కింద కట్ చేశాను. ఇక్కడ పచ్చిమిర్చి అంతా వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులో వంకాయ ముక్కలన్నీ యాడ్ చేస్తా. ఇంకా వేయాల్సినవి ఎక్కువగా ఏమి ఉండవు. వంకాయ ముక్కలు ఈ పచ్చిమిర్చి ముద్దలో మంచిగా వేగిపోతాయి. లేత వంకాయలే కాబట్టి చాలా తొందరగా అయిపోతాయి. ఇంకా ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ ఏమి ఉండవండి. వంకాయలు మగ్గిపోగానే లైట్గా ధనియా పౌడరు, సాల్ట్ వేసి కలిపేసుకోవడమే. కావాలంటే ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్ అనమాట. ఇంకా ఇలా వంకాయ ఫ్రై అయితే చేశాను. మార్నింగ్ చేసిన ఆలు కర్రీ అవి ఉన్నాయి. సో ఇవాళకి చాలా సింపుల్గా డిన్నర్ అనేది ఇలా చేసేసాను అనమాట. ఇలా ఎప్పుడైనా బిజీగా ఉన్నప్పుడు, ఎక్కువ ఎక్కువ వంటలు చేయలేను అనుకున్నప్పుడు ఇంకా ఇలాగే చేస్తాను. లేదు ఇంకా కర్రీస్ కూడా చాలా ఉన్నప్పుడు ఇంట్లో పచ్చళ్ళు ఉంటాయి, వెల్లుల్లి కారం కానీ పచ్చడి, మామిడికాయ పచ్చడి ఏదో ఒకటి ఉంటుంది, వాటితో సరిపెట్టేస్తాను అనమాట. వెల్లుల్లి కారం రెసిపీ అడిగారండి, తప్పకుండా నేను మీతో షేర్ చేస్తాను. ఇంకా వంట, డిన్నర్ అంతా అయింది కదా, సో కిచెన్ కౌంటర్ అంతా కూడా క్లీన్ చేసుకుంటాను అనమాట. అలాగే గ్యాస్ స్టవ్ కూడా. ఇవి అన్నీ క్లీనింగ్స్ అనేవి ఇప్పుడు చేసుకున్నామంటే మార్నింగ్కి చాలా ఈజీగా ఉంటుంది. దీనివల్ల మనకు ఇలా క్లీన్ ఎప్పటికప్పుడు చేసుకోవడం వల్ల ఏంటంటే చూడడానికి నీట్గా ఉంటుంది. అలాగే కొంచెం పురుగులు, బొద్దింకలు, నైట్ అంతా మనం లైట్ ఆఫ్ చేసి పడుకుంటామా, ఏవో ఒకటి తిరుగుతూనే ఉంటాయి. సో వాటికి ఛాన్స్ అనేది తక్కువగా ఉంటుంది.
ఈ గ్లాస్ టాప్ స్టవ్ అనేది ఎలా పడితే అలా రుద్దడానికి ఉండదు. పీచులు లాంటివి కాకుండా చిన్న చిన్న స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, అలాంటివి యూస్ చేసి క్లీన్ చేయాలి. ఇక్కడ ఏంటంటే ఇంకా దేనికి తగ్గట్టుగా అలా క్లీన్ చేసేసి ఇప్పుడు ఫస్ట్ ఆ ప్లేట్స్ ఉన్నాయి కదా, అదంతా కూడా కొంచెం స్టీల్ పీస్ అక్కడ మాత్రమే యూస్ చేయడానికి ఉంటుంది, మిగిలిన ప్లేస్లో ఉండదన్నమాట. ఇంక ఇలాగే స్టవ్ ఒకటి ఆపోజిట్ బ్యాక్ ఉంది కదా బ్యాక్గ్రౌండ్, ఆ వాల్ పేపర్కి ఏమన్నా అవుతుందా అని అడిగారు. ఏమీ అవ్వదండి, ఈజీ టు క్లీన్ అనమాట. అలాగే హీట్ రెసిస్టెన్స్, దానివల్ల నేను అందుకు అలా యూస్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇలా అన్నీ ఇప్పుడే క్లీన్ చేసి పెట్టుకున్నానంటే నాకు ఉదయానికి అసలు పని అనేది ఉండదండి. జస్ట్ డైరెక్ట్ అలా ఏమైనా ఒకసారి తుడుచుకోవాలి అనిపిస్తుంది కాబట్టి కావాలంటే జస్ట్ అలా వాటర్ చల్లి తుడిచినట్లుగా చేసి మళ్ళీ వంట అనేది మొదలు పెట్టేస్తాను. స్టవ్ గట్టుతో పాటు అలాగే షింక్ కూడా ఒకసారి నీట్గా కడిగేసాను అనమాట, నీట్గా రబ్ చేసేసి. సో ఇలాంటి హ్యాబిట్స్ కనుక మనకు ఉంటే ఇల్లు చాలా నీట్గా ఉంటుంది. ఓన్లీ ఇల్లు మాత్రమే కాదు, అన్ని రూమ్సే కాదు, కిచెన్ మెయిన్ థింగ్ కదా, మనకి ఒక హార్ట్ లాంటిదన్నమాట కిచెన్ అనేది. సో చాలా నీట్గా మెయింటైన్ చేస్తేనే మనకు వంటలు కూడా మంచిగా చేయాలి అని అనిపిస్తుంది. అండ్ హెల్దీ ఫ్యామిలీ కూడా మనకు ఉంటుందన్నమాట. సో అందరి హెల్త్ మన చేతుల్లోనే ఉంటుంది కాబట్టి ఇలాంటి పనులే మనకు ఆరోగ్యాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. సో ఇదండి, ఇలా నేను పనులు అనేవి మేనేజ్ చేసుకుంటూ ఉంటాను. ఇల్లు అలాగే వంటిల్లు చాలా నీట్గా మెయింటైన్ చేస్తూ ఉంటాను. సో అడుగుతూ ఉంటారు కదా, అక్క ఎలా మీకు టైం సెట్ అవుతుంది, ఇలా షూట్ చేస్తూ ఉంటారు, అలాగే ఇంటి వర్క్స్ అన్నీ బాగా మేనేజ్ చేస్తూ ఉంటారు అని చెప్పి. ఏం లేదండి, ఇవాళ నేను ఈ పని చేయాలి అనుకున్నానంటే అది ఇంకా చేసేంత వరకు దాన్ని పెండింగ్ అనేది పెట్టనమాట. సో అప్పుడు చేయాలనుకున్న పని అప్పుడు చేసేస్తాను అంతే. ఇంకా ఏవైనా ముఖ్యమైన పనులు మర్చిపోకుండా ఉండాలి అంటే అలాంటివి డైరీలో నోట్ చేసుకుని ఎప్పుడూ నా ఎదురుగుండా ఉండేలా చూసుకుంటాను. సో దానివల్ల నేను వేటిని మర్చిపోను. మరి ఇదండి ఇవాల్టి ఈ వీడియో. ఇంతవరకు చూసారు అంటే మీకు ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది. నచ్చి ఉంటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక లైక్ చాలా మోటివేషనల్గా ఉంటుంది. కొత్తగా మన ఛానల్ వ్యూ చేసే వాళ్లకు మన వీడియోస్ అనేవి ప్రమోట్ అవుతాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. అంతవరకు సెలవు, బాయ్ అండి. Thank you for watching.